ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. పది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశిలో గురుడు, కన్యారాశిలో మరి కేతువు, అలాగే మీనరాశిలో రాహువు. మిగిలినటువంటి గ్రహాలు మనం చూసినట్లయితే రవి, శని వీళ్ళంతా కూడా, బుధుడు కూడా కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. శుక్రకుజులు మకర రాశిలో సంచారం. అయితే ఈ వారం చంద్ర సంచారం కుంభము, మీనము, మేషము ఈ రాశుల్లో, వృషభ రాశిలో కూడా చంద్ర సంచారం ఉంటుంది. అయితే మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం మా యూట్యూబ్ ఛానల్ pullela satyanarayana అని ఉన్నది. దాన్ని దాంట్లో మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చూసి పది మందికి అందించడం కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగనే అనేకమైనటువంటి వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. మంచి మంచి విషయాలతో మీ ముందుకి వస్తాం. ఈ మేషరాశి వారికి ఈ వారం చంద్రుడు దశమ, ఏకాదశ, ద్వాదశ అలాగే జన్మ స్థానాల్లో సంచారం ఉంది. చంద్రుడి యొక్క బలం ఈ రాశి వారికి శాటర్న్ శని యొక్క బలం మాత్రమే అనుకూలంగా ఉంది. మిగిలినటువంటి గ్రహాల్లో మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఈ మేషరాశి వారికి వార ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉంటుంది. వారం మధ్యలో మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మళ్ళా గురు శుక్రవారాలు యోగదాయకంగా ఉన్నది. ఎంతటి కార్యక్రమాన్నైనా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క కలయికలు ఆనందాన్ని కలగజేస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధించడంతో పాటు గురు శుక్రవారాల్లో శుభవార్తలు అందుకుంటారు. ఈ రాశి వారికి మనం చూసినట్లయితే ఉద్యోగరీత్యా సామాన్యంగా ఉన్న రాజకీయ పరంగా కూడా చూస్తే ఆహ్వానాలు అయితే అందుకుంటారు. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక లాభాలు వారం మధ్యలో చాలా అనుకూలంగా ఉన్నాయి.
విద్యార్థులు గణపతిని పూ పూజించాలి. మహిళలు కూడా అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి మనకి వార ప్రారంభం గురు శుక్రవారాలు చాలా యోగదాయకంగా ఉంటుంది. వ్యాపార రీత్యా మనం చూస్తే గృహోపకరణాల వారికి, ఎలక్ట్రానిక్స్ వారికి, యంత్ర లోహ వాహన వారికి అనుకూలం. మిగిలిన జనరల్ కిరాణా, మెడికల్ అనేటువంటి ఆ వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. మరి ఈ రాశి వారు ఆర్థిక వ్యవహారాల్లో కళ్ళెం వేయాలి. అంచేతంటే ఎంత ఆదాయం వచ్చినా వ్యయం జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు తప్పనిసరిగా గురుగ్రహ ప్రీతి కోసం గురువారం నాడు శనగలు దానం చేయడం మంచిది. శివారాధన మంచిది. సంఖ్యల్లో ఏడు, రంగుల్లో తెలుపు రంగు వాడడం ద్వారా ఈ రాశి వారు ఈ వారం మరింత ప్రయోజనాన్ని పొందగలుగుతారు. నిదానంతో అన్ని విషయాలు విజయాన్ని పొందగలుగుతారు. రాశి ఈ వృషభ రాశి వారికి వారం చంద్రుడు దశమ, ఏకాదశ, ద్వాదశ జన్మస్థానాల్లో సంచారం. అంటే చంద్రబలం సంపూర్ణంగా ఉన్నది, రవి బలం అనుకూలంగా ఉంది. అలాగే శుక్రుడు, రాహు కూడా అనుకూలంగా ఉన్నాడు. రాహు లాభస్థానంలో ఉండడం వల్ల ఎన్ని సమస్యలు వచ్చినా సమస్యలు నెగ్గుకోగలుగుతారు. అలాగే ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వేళకి భోజనము, అలాగే విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు. ఇంకా రెండవది, వస్తువుల్ని సమకూర్చుకోవడం కానీ, పాత వస్తువులకి రిపేర్ చేయించుకోవడం కానీ జరుగుతుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధించగలుగుతారు. వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఆది సోమవారాలు చాలా అనుకూలంగా ఉంది. అలాగే మంగళ బుధవారాల్లో కూడా ఆర్థిక వ్యవహారాల్లో కార్యజయం, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. గురు శుక్రవారాలు సామాన్యంగాను, శనివారం లాభసాటిగాను ఉన్నది. అంటే ఈ రాశి వారికి ఆత్మస్థైర్యము, మానసిక వికాసము లభిస్తాయి. ఉద్యోగస్తులకి అనుకున్నటువంటి చోట స్థానచలన అవకాశాలు ఉన్నాయి, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. రాజకీయ నాయకులను కూడా ఆహ్వానాలు అందుకుంటారు. అంత ప్రయోజనం కలగకపోవచ్చు కానీ కొంతవరకు పర్వాలేదు. ఇంకా వృత్తిపరంగా చూస్తే మరి చక్కని ప్రోత్సాహం, చక్కని ఆర్థిక సర్దుబాట్లు ఉన్నాయి. విద్యార్థులకి అనుకూలంగా ఉన్నది. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. గత నాలుగు వారాల కంటే ఈ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. అయితే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో నిదానం అనేది చాలా అవసరం. అయితే ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, రంగుల్లో తెలుపు.
అర్చించవలసింది శివారాధన. దానాల్లో శనగలు, ఇలా సంఖ్యల్లో ఆరు అనుకున్నాం. అలాగే రంగుల్లో తెలుపు. అంచేత ఈ రాశివారు మరింత ప్రోత్సాహకరంగా ఉండడానికి ఈ పరిష్కార మార్గాలు పాటించండి. తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఈ మిథున రాశి వారికి వారు మనం చూసినట్లయితే రవి, శుక్రు, రాహులు అనుకూలంగా ఉన్నారు. అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయం సాధించగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అంటే రవి శుక్రులు అయితే అనుకూలంగానే ఉన్నారు. రవి భాగ్యంలో ఉన్న సామాన్యంగా ఉన్నప్పటికీ శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అయితే ఈ రాశి వారికి కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో నిదానంగా ఉండాలి. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా ఉండడం చేత, అంటే చంద్రుడు నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచారం. అంటే ఈ రాశి వారికి మనకి చెప్పాలంటే సోమవారం నుండి శుక్రవారం వరకు అత్యద్భుతమైన కాలం. ఈ కాలంలో అన్నింటా విజయం సాధించడమే కాకుండా నూతనమైనటువంటి ప్రయత్నాలు కూడా యోగిస్తాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తుల విషయం శ్రమ ఎక్కువ ఉంటుంది. రాజకీయ నాయకులు సామాన్యంగా ఉన్నది. వృత్తుల వారికి మాత్రం ఆర్థిక సర్దుబాట్లు, వృత్తుల్లో కాస్త చక్కని ప్రయోజనం లభిస్తుంది. ఇంకా వ్యాపారాత్మకంగా చూసినట్లయితే కూడా సోమవారం నుండి శుక్రవారం వరకు అన్ని వ్యాపారస్తులకి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే IT రంగం, షేర్సు, రియల్ ఎస్టేటు కొంతవరకు అనుకూలంగా ఉన్నది. మరి ఈ రాశి వారికి గృహోపకరణాలు అనుకూలిస్తాయి. అంతేకాదండి, ఈ రాశి వారికి గురు శుక్రవారాల్లో శుభవార్తల్ని వింటారు. ముఖ్యమైన వ్యవహారం తప్పనిసరిగా లాభిస్తుంది. విద్యార్థులు గణపతిని పూజించాలి. మహిళలు కూడా శివారాధన చేయాలి. చేసినట్లయితే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి మరి మిగిలిన గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి మరి ఏం చేస్తే బాగుంటుంది అంటే నవగ్రహారాధన చేయడం మంచిది. నవగ్రహాల చుట్టూ తిరగడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. దానాల్లో మరి ఈ రాశి వారు కందులు దానం చేయడం మంచిది. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాల్ని పొందగలుగుతారు.
karkataka rasi. ఈ karkataka rasi వారికి వారం మనం చూసినట్లయితే చంద్రుడు అష్టమ, నవమ, దశమి, ఏకాదశ స్థానాల్లో సంచారం. ఒక శుక్రుడు మాత్రం సప్తమంలో ఉన్నాడు. మిగి మిగిలినటువంటి గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి వార ప్రారంభంలో ప్రయాణాదులు ఉండే అవకాశము, ఆరోగ్య సూత్రాలనే పాటించాలి. బుధవారం నుండి శనివారం వరకు యోగవంతమైన కాలం. ప్రతి పని శ్రద్ధతో చేయాలి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ పబ్లిక్ రిలేషన్ కలిగినటువంటి వ్యవహారాలకి కాస్త దూరంగా ఉండడం మంచిది. అయితే మరి ఈ రాశి వారికి వేళకి భోజనము, విందులు, వినోదాల్లో పాల్గొనడం, మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీ వ్యవహారాలు ఆలస్యం అవుతాయి. ఆర్థికంగా రావాల్సిన బాకీలు కూడా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో శ్రద్ధగా ఉన్నట్లయితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. మనం విద్యార్థులు బాగా కష్టపడాలి, వాళ్ళకి మంచి ఫలితాలే వస్తాయి. స్త్రీలకు కూడా మరి కుటుంబ సమస్యలు తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ వారాంతం చంద్రబలం ఉండడం వల్ల ఈ రాశి వారికి చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మరి వృత్తుల వారి విషయం వస్తే శ్రమ ఎక్కువ, ఆదాయం తక్కువ. వ్యాపార పరంగా కూడా ఊహలు ఎక్కువ ఉంటాయి, రియాలిటీ చాలా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే గ్రహాలన్నీ మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, శనివారం నాడు దానాల్లో నువ్వులు దానం చేయడం, శని స్తోత్రాన్ని పఠించడం మంచిది. సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు చాలా మంచిది. దానాల్లో బియ్యం కానీ నువ్వులు కానీ దానం చేయడం విశేషం. సింహరాశి. ఈ సింహరాశి వారికి మనం చూసినట్లయితే సప్తమ, అష్టమ, నవమ, దశమ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. అంటే వార ప్రారంభం, వారాంతం చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రెండోది గురుడు అనుకూలంగా ఉన్నాడు. తర్వాతది కుజగ్రహం అనుకూలంగా ఉంది. తద్వారా స్థిరాస్తి వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ప్రతి పని యందు కూడా శ్రద్ధ పెరుగుతుంది. నూతనమైన విషయాల మీద దృష్టి పెడతారు. మీ ఆలోచన విధానం అనుకూలంగా ఉంటుంది. పబ్లిక్ రిలేషన్స్ బాగా పెరుగుతాయి. ఉద్యోగపరంగా చూసినట్లయితే మంచి అభివృద్ధి ఉన్నది. రాజకీయ పరంగా కూడా గుర్తింపు పెరుగుతుంది. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపార పరంగా చూసినట్లయితే రియల్ ఎస్టేట్ వారికి, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ వారికి చాలా అనుకూలంగా ఉన్నది. వ్యాపారాత్మకమైనటువంటి లాభాలు కూడా ఉంటాయి. ఒక ముఖ్యమైన వ్యవహారం వారాంతం యోగించే అవకాశాలు ఉన్నాయి.
మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సంఖ్యల్లో ఒకటి, రంగుల్లో ఎరుపు, అలాగే దానాల్లో వీరు నువ్వులు దానం చేయడం మంచిది. వారాల్లో శనివారం చేయడం మంచిది. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి మనం చూసినట్లయితే రవి, శని, శుక్రులు చాలా యోగదాయకంగా ఉన్నారు. చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉంది. చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ స్థానాల్లో సంచారం అన్నది. ఈ రాశి వారికి మరి కన్యారాశి వారికి చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా ఉండడం ద్వారా వార ప్రారంభం చాలా అనుకూలంగా ఉంటుంది. వారాంతం కొంతవరకు అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి దృఢమైన నిర్ణయం తీసుకుంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. శాటర్న్ ప్రభావం వల్ల ఎంతటి పనైనా చేయగలుగుతారు. మరి సమయానికి భోజనము, అలాగే గృహ మరమ్మతులు, గృహోపకరణాలు సమకూర్చుకునేటువంటి అవకాశం ఉన్నది. ఈ రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులు కూడా వారి స్థితికి ఇబ్బంది ఉండదు. ఇంకా వృత్తుల పరంగా మనం చూసినట్లయితే వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, అలాగే గృహోపకరణాలు అంటే కళారంగం వారికి, సాంస్కృతిక కార్యక్రమాలు చేసేవారికి కూడా ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే ఏం చేయాలంటే సంఖ్యల్లో మూడు, రంగుల్లో గ్రీన్ ధరించడం మంచిది. దానాల్లో ఈ రాశి వారు మినువుల్ని కానీ మినపప్పును కానీ దానం చేయండి. ఆరాధనలో అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. రాహుగ్రహ ప్రభావం వల్ల మరింత అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తులారాశి. ఈ తులారాశి వారికి శుక్రుడు, రాహు అనుకూలంగా ఉన్నారు. అంతేకాకుండా చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో సంచారం చేత ఈ రాశి వారికి మంగళవారం నుండి శుక్రవారం వరకు అన్ అనుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. శుభరూపమైన పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారి గురుడు కూడా సప్తమ స్థానంలో ఉండడం వల్ల కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగపరంగా అభివృద్ధి, రాజకీయ పరంగా గుర్తింపు, వృత్తుల పరంగా ఆర్థిక ప్రోత్సాహంతో పాటు మంచి విషయాల్లో మంచి విషయాల్లో మంచి అభివృద్ధి అనేది తప్పనిసరిగా కనపడుతోంది. వృత్తుల పరమైన విషయం చూసినా కూడా అనుకూలంగా ఉన్నది. వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, పబ్లిక్ రిలేషన్ కలిగిన వృత్తుల వారికి చాలా అనుకూలంగా ఉంది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు. అలాగనే ఆరాధనలో ఈ రాశివారు సూర్య ఆరాధన చేయడం మంచిది. వారాల్లో ఆదివారం చేయడం, దానాల్లో గోధుమలు ఆదివారం నాడు దానం చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం వల్ల ఈ రాశి వారికి బుధవారం నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి బుధగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల మీ కా క్యాలిక్యులేషన్స్, ప్రణాళికలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మీ యొక్క ఆలోచన సరళి కూడా కరెక్ట్గా ఉండడం వల్ల అన్నింటా విజయాన్ని సాధించడానికి అవకాశం ఉన్నది. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. శ్రమ ఎక్కువ, చికాకు ఉన్నప్పటికీ విజయాన్ని సాధించగలుగుతారు. ఇంక ఈ రాశి వారికి మనం చూసినట్లయితే ఉద్యోగస్తులకి చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. అలాగనే వృత్తుల పరంగా చూసినట్లయితే ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు మాత్రం ఉంటాయి. ఇంకా వృత్తుల్లో కూడా కళారంగం అవ్వచ్చు, న్యాయవాదులు ఎవరైనా సరే మీరు సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు అయితే కనపడతాయి. ఇంకా వ్యాపారాత్మకంగా చూసినట్లయితే వారము మధ్యలో చాలా అనుకూలంగా ఉంది. అంటే బుధవారం నుండి శనివారం వరకు వ్యాపారపరమై పరమైనటువంటి లాభాలు ఉంటాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. సంఖ్యల్లో తొమ్మిది, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మంచిది. దానాల్లో కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ధనురాశి. ఈ ధనురాశి వారికి చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో సంచారం. అంటే వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా రవి అనుకూలత, బుధుడు అనుకూలంగా ఉన్నారు. అలాగే శని, అలాగే గురుడు వీళ్ళందరూ కూడా అనుకూలంగా ఉన్నారు ఈ రాశి వారికి.
ఒక్క రాహు ఒక్కడే చతుర్థ స్థానంలో ఉన్నాడు తప్ప మిగిలిన గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. చేత ఈ రాశి వారికి వార ప్రారంభం, వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి పనుల యందు ఆసక్తి పెరుగుతుంది. స్థిరాస్తి వ్యవహారాలు ప్రోత్సాహం. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకి చక్కని ప్రోత్సాహం ఉన్నది. రాజకీయ నాయకులకి ఆహ్వానాలు అందుకుంటారు. అంటే ఈ రాశి వారికి కాస్త అదృష్టకాలం నడుస్తుందని మనం చెప్పచ్చు. ఇంకా వ్యాపారాత్మకంగా చూసినట్లయితే వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ మంచి వ్యాపారం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారికి సంఖ్యల్లో మూడు, రంగుల్లో గోల్డ్ కలర్, ఆరాధనలో మరి అమ్మవారి యొక్క ఆరాధన శుక్రవారం నాడు అమ్మవారి కుంకుమ పూజ చేయడం మంచిది. అలాగే ఈ రాశివారు మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయడం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. makara rasi. ఈ మకర రాశి వారికి రాహువు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. రాహు తృతీయ స్థానంలో, శుక్రుడు జన్మల్లో. మిగిలిన గ్రహాలు సామాన్యంగా ఉన్నాయి. చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో అనుకూలం. అంటే చంద్రుడి యొక్క బలం మంగళ బుధవారాలు అనుకూలంగా ఉంటుంది. తర్వాత వారాంతం కాస్త అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఎంతటి సమస్య వచ్చినా కూడా పరిష్కరించేటువంటి శక్తి ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. మిగిలిన గ్రహాల యొక్క ప్రభావాలు కొద్దిగా చికాకులు ఉన్నప్పటికీ ఆ సమస్యలు తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి. మనం ఉద్యోగపరంగా చూసినట్లయితే వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు పెద్దగా అవకాశాలు అయితే ఉండవు. వృత్తుల పరంగా చూసుకున్నట్లయితే వృత్తుల్లో గృహ మరి ఫైనాన్సు, జనరల్ కిరాణా, మెడికల్ కొన్ని రకాల వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంది. వృత్తుల వారు సమాధానం చెప్పే పరిస్థితులు వస్తాయి. పరిభారం ఎక్కువ, ఆదాయం తక్కువ. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా ఎక్కువ శివారాధన, అమ్మవారిని కొలవాలి. ఇంకా ఈ విధంగా చేయడంతో పాటు సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ, మరి దానాల్లో నువ్వులు దానం చేయడం చాలా మంచిది.
కుంభరాశి. ఈ కుంభరాశి వారికి చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. జన్మ, ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం కాబట్టి వార ప్రారంభం ఆది సోమవారాలు అలాగే గురు శుక్రవారాలు చాలా అనుకూలంగా ఉన్నది. మనోధైర్యంతో ముందుకెడతారు. ప్రతి పని కూడా సమయస్ఫూర్తితో పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. మామూలుగా జనరల్గా ఉండేటువంటి సమస్యలన్నీ తప్పవు. అంటే పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి, రావాల్సిన బాకీలు ఆలస్యం అవుతాయి, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి మనం ఇవ్వాలి. ఇటువంటి కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో ఒకంత ఆలస్యం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా చూస్తే ఒడిదుడుకులు, శ్రమ. రాజకీయ పరంగా చూస్తే ఎక్కడ అవకాశాలు కనపడవు. వృత్తుల పరంగా చూస్తే పని ఎక్కువ ఉంటుంది, ఆదాయం తక్కువ ఉంటుంది. వ్యాపారాత్మకంగా చూసినట్లయితే కొంతవరకు అనుకూలమైన పరిస్థితులు, సామాన్యమైన వ్యాపారాలకే అవకాశం ఉన్నది. విశేషమైన వ్యాపారాలకి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి చంద్రుడు ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు కాబట్టి నవగ్రహాల చుట్టూ తిరగండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి. అయితే ఈ రాశి వారు వీటితో పాటు సంఖ్యల్లో ఎనిమిది, కలర్స్లో తెలుపు రంగు ధరించండి. ఆరాధించవలసిన దైవం శివారాధన. శివుడు అమ్మవారిని పూజించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు మానకుండా ప్రదక్షిణ చేయండి. శివుని యొక్క ఆశీర్వచనం తీసుకోండి. మీనరాశి. ఈ మీనరాశి వారికి మనం చూసినట్లయితే చంద్రుడు ద్వాదశ, జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి గురుడి యొక్క బలం సంపూర్ణంగా ఉన్నది. అంతేకాదండి, శుక్రకుజులు యొక్క బలం కూడా అనుకూలంగా ఉంది. ఇటొచ్చి రవి, బుధుడు గ్రహాలన్నీ వ్యయ స్థానంలో ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి వారం చాలా మంచి కాలం. అన్ని విధాలా కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నది. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ప్రతి పని యందు కూడా విజయం సాధించగలుగుతారు. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువ ఆలోచనలు, మీ ప్లానింగు విధానము కరెక్ట్గా వెళ్ళేటువంటి అవకాశాలు అయితే లేవు. ఉద్యోగపరంగా సమస్యలు ఉంటాయి. రాజకీయ పరంగా కొంచెం కొంచెం ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే మరి న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, ఇలా వారి వారి యొక్క వృత్తులు, సంచార వృత్తులు చేసేవారికి అందరికీ కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇక వ్యాపారాత్మకంగా కూడా మంచి లాభాలు ఉంటాయి. అంటే రియల్ ఎస్టేటు, గృహోపకరణాలు వారికి వారాంతం చాలా అనుకూలంగా ఉంది. అలాగే IT రంగం, షేర్సు మిగిలినటువంటి వారి అందరికీ కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ఈ రాశి వారి సంఖ్యలో మూడు, రంగుల్లో ఎరుపు. అలాగే ఆరాధనలో విష్ణు యొక్క ఆరాధన చేయండి, దానాల్లో పెసలు దానం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం మా యూట్యూబ్ ఛానల్ pullela satyanarayana అని ఉన్నది. ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది లైక్ చేసి నా కార్యక్రమాన్ని షేర్ చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మిగిలిన వారిని కూడా మా కార్యక్రమాన్ని ముందుకు పంపించవలసిందిగా కోరుతూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.